శ్రీ మాత్రే నమః. ఈజీగా చేసుకునే విధంగానే గుడ్లు బంగాళదుంప కర్రీ అండి. ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, ఆయిల్ వేసుకున్నాను. గుడ్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా పౌడరు, పసుపు, ఉప్పు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి నాలుగు. చూడండి, బంగాళదుంపలు మూడు బంగాళదుంపలు కట్ చేసుకుని ఇలా పక్కన ఉడకబెట్టుకుంటున్నానండి. అంటే పొట్టు తీసేసి ఉడకబెట్టుకుంటున్నానండి. ఏంటంటే తొందరగా అయిపోతుందనండి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, క్యారేజీలు పెట్టుకునే వాళ్ళు తొందర తొందరగా చేసుకోవడంలాగా గమ్ముని ఉడికిపోద్దండి కూర అయితే తొందరగా అయిపోతుంది. చూడండి, గుడ్లు వేసుకున్నాను. మరి ఎక్కువ వేగనివ్వనండి, ఎందుకంటే తొక్క కట్టేసినట్టు అయిపోద్దండి, నాకు ఇష్టం ఉండదండి. ఈజీ మెథడ్తో చేసుకోవచ్చండి ఇలాగా. చూడండి, గుడ్లు అలా వేయించుకుని తీసుకుని కొంచెం ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. చూడండి చూడండి ఆనియన్స్ ఎర్రగా వేగేయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. చూడండి, ఉప్పు కూడా వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలండి ఎప్పుడు కూడా, ఏ కర్రీస్లో కూడా చూడండి. ఏంటంటే తక్కువైతే వేసుకోవచ్చండి, ఎక్కువైతే తీసుకోలేమండి. ఇదిగోండి, వేడిగా ఉడకబెట్టుకుంటున్నాను కదా బంగాళ బంగాళదుంప ముక్కలు, మూడు బంగాళదుంపలు అండి. బాక్సుల్లో కానీ క్యారీలు పెట్టినా కానీ తొందరగా అవ్వాలంటే ఇలా పక్కన ఉడకబెట్టుకుని ఆ బాయిల్ అయిన నీళ్ళే మనం ఇందులో వేసేస్తే తొందరగా కర్రీ అయిపోతుందండి. కూర కూడా టేస్టీగా ఉంటుందండి. వేసేస్తున్నానండి. కారం, గరం మసాలా పౌడర్ అన్నీ కూడా వేసేస్తున్నానండి. చూడండి, వేసేసానండి. బంగాళదుంప కర్రీలోని కొంచెం కారం తక్కువగానే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకున్నా ఘాటు వచ్చేస్తుందండి. ఎగ్స్ కూడా వేసేస్తున్నాను. ఆ బాయిల్ అయిన వాటర్ వేసేస్తున్నాను చూడండి. మూత పెట్టుకుందామండి.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. బంగాళదుంప కూర రెడీ అండి. ఉడుకుతుంది, కట్టేసుకుందామండి. నింపేస్తాను ఈసారి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కూర, చాలా బాగుందండి. దింపేసానండి. చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోతోని ముగిస్తున్నానండి.